అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, పవన్ కళ్యాణ్ కు విషాదం, తీవ్ర దుఃఖంలో కుటుంబం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. మెగా బ్రదర్ నాగబాబుకు మరోసారి ఊహించని ఎదురుదెబ్బ తగిలింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో లేదా పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా నాగబాబు జనసేన టికెట్ వస్తుందని అందరూ కూడా ఊహించారు. కానీ ఇప్పుడు మెగా బ్రదర్ నాగబాబుకు ఎదురుదెబ్బ తగిలింది. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా నామినేటెడ్ పదవి ఇస్తారని కూడా కొద్దిమంది ప్రచారం చేశారు. టీటీడీ పాలక మండలికి సంబంధించిన చైర్మన్ పదవిని నాగబాబుకు ఇస్తారని ప్రచారం కూడా జరిగింది. కానీ చివరిలో TV5 అధినేత బిఆర్ నాయుడుకు పదవిని దక్కింది. అయితే ప్రస్తుతం ఏపీలో రాజ్యసభ ఎన్నికలు హడావిడిగా కొనసాగుతున్న సంగతి తెలిసిందే. అయితే ఈసారి రాజ్యసభ టికెట్ నాగబాబుకు ఖచ్చితంగా వస్తుందని అందరూ ఊహించుకున్నారు. కానీ చివరి నిమిషంలోని చంద్రబాబు నాయుడు బ్రేకులు వేశారట. వైసీపీ పార్టీలతో పాటు రాజ్యసభ పదవులకు రాజీనామా చేసిన బీద మస్తాన్ రావు, మోపిదేవి వెంకటరమణలకు తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం ఇవ్వబోతున్నారట నారా చంద్రబాబు నాయుడు. అయితే ఈ నేపథ్యంలో మెగా బ్రదర్ నాగబాబుకు నో చెప్పారట. మళ్ళీ ఏదైనా పదవి చూద్దాంలే అని కూటమి ప్రభుత్వం తేల్చి చెప్పిందట. దీంతో నాగబాబుకు ఎదురుదెబ్బ తగిలింది. అయితే ఈ విషయంలో నాగబాబుతో పాటు పవన్ కళ్యాణ్ కూడా తీవ్ర దిగ్భ్రాంతికి లోనైనట్లు తెలుస్తుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యులు కూడా తీవ్ర దుఃఖంలో ఉన్నట్లు తెలుస్తుంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.